పశుపతి అని ఈశ్వరుడికి పేరు. పశుపతి అంటే పశువులందరికీ పతి అని. సరే, ద్విపాద్ పశువులు చతుష్పాద్ పశువులు అనేకం ఉంటాయి. అందువల్ల ఆయన్ని చమత్కారంగా మాట్లాడుతూ ఏమంటారు అంటే, ఈ మనస్సుని ఒక కోతి కింద పోల్చారు. పోల్చి నువ్వు పశుపతివి కదా, ఇవన్నిటినీ ఆడిస్తావు కదా, నా మనస్సు అనేటటువంటి కోతి ఎల్లప్పుడూ కూడా యువతీనాం కుచగిరవు అటది. అర్థమయ్యే ఉంటుంది చాలామందికి. కాబట్టి అలా తిరుగుతూ ఉంటుంది అక్కడికి ఇక్కడికి. కాబట్టి దాన్ని తీసుకొచ్చి నువ్వు ఒక ఇంద్రజాలకుడు ఏ రకంగా అయితే ఆడిస్తాడో అట్లా తీసుకొచ్చి నీ యొక్క హృదయము యందు నీ పాదార విందరముల యందు నా మనొక్క మనస్సును పెట్టు అని చెప్పి ప్రార్థిస్తారు. అలాగే ఇంకో శ్లోకంలో చెప్తూ సంధ్యావందన భద్రమస్తు భవతే భోస్నానతుభ్యం నమః భోదేవా పితరశ్చ తర్పణ విధౌ నాహం క్షమః క్షమ్యతాం యత్ర క్వాపి నిషీద్య యాదవ కులోత్తంసస్య కంసద్విషః స్మారం స్మారమఘం హరామి తదలం మన్యే కిమన్యేన మే అని అనేక మంది భక్తులు ఉన్నప్పటికీ కూడా అందరి భక్తి కంటే ఎవరి భక్తి గొప్పది అని చెప్పి మనకు చర్చ నడుస్తుంది భాగవతంలో. నడిస్తే హనుమంతుడు ఉన్నాడు, ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనక భీష్మ దాల్భ్యాన్ అని చెప్పి అనేక మంది భక్తులు చెప్పారు. చెప్పిన తర్వాత అందరికంటే ఎవరి భక్తి గొప్పది అంటే వందే నందవ్రజ స్త్రీణాం అని చెప్పి ప్రారంభం చేస్తారు. నందవ్రజం అంటే భా బృందావనంలో ఉండేటటువంటి ఆ స్త్రీలు ఉన్నారట, గోపికలు, వాళ్ళ భక్తి మాత్రమే గొప్పది, ఇంకెవ్వరి భక్తి కూడా గొప్పది కాదు. నారదుడు కూడా అనుకుంటాడు నేనే అందరికంటే గొప్పవాడిని, నిరంతరం ఆ స్మరణ చేస్తూ ఉంటాను అని చెప్పి ఆయన భావిస్తారు. కానీ వాళ్ళకి కంటే కూడా ఆ గోపికల భక్తే గొప్పది అని సాక్షాత్తు పరమాత్మ చెబుతారు. అందుకనే ఆసామహో చరణరేణు దుషామహం స్యాం బృందావనే కిమపి గుల్మలతౌషధీనాం యాదుస్త్యజం స్వజనమార్యపథం చ హిత్వా భేదుర్ముకుంద పదవీం శృతిభిర్విమృగ్యామని సంధ్యావందనం చేయను, తర్పణ చేయను, అగ్నికార్యం చేయను, ఔపాసన చేయను. ఏం చేస్తావయ్యా అంటే ఒక మూల కూర్చుని ఎల్లప్పుడూ కూడా ఆ పరమాత్మ యొక్క నామస్మరణాన్ని చేస్తూ ఉంటాను అని చెప్పి ఇందాక సంధ్యావందన భద్రం వస్తుదే శ్లోకంలో చెప్తారు. అట్లా ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ లభించాలి అంటే ఆ భక్తి అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఎంత గొప్పది ఆ భక్తి అంటే కృష్ణ పరమాత్మని తీసుకురమ్మని ఉద్ధవుణ్ణి కంసుడు పంపిస్తాడు. ఆయన బృందావనం దాకా మామూలుగా రథంలో వస్తాడు. రాగానే ఒక్కసారి ఆ బృందావనం దగ్గరికి రాగానే దూకుతాడు, దిగటం కాదు, ఒక్క దూకు దూకి అక్కడ నమస్కారం చేస్తాడు. ఎందుకని అంటే ఆ బృందావనంలో సాక్షాత్తుగా పరమాత్మ సంచరించాడు, ఆ మట్టి మీద నడిచాడు. ఆ మట్టి మీద నడుస్తూ ఉంటే ఆ భూదేవి పులకరించిందిట. ఆ సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువు ఇక్కడ సంచరిస్తున్నాడే, అంతేకాకుండా ఈ బృందావనంలో మట్టిని నోట్లో వేసుకున్నాడే, ఆ బృందావనంలో ఆయన సంచరించడం మూలాన ఏమవుతుంది అంటే మిగిలిన లోకాల వాళ్ళందరూ కూడా అనుకున్నారట, ఏమని, ఆ సంచరించిన మట్టి మా మీద పడలేదు అని. ఆయన కుక్షిస్థాకల భౌముడు కాబట్టి ఆ మట్టి ఆయన నోసుకు రూపం వేసుకోగానే ఆ లోకములో లోపల అనేక లోకాలు ఆయనలో ఉన్నాయి, వాటి అన్నింటిలో కూడా మట్టి వెళ్ళింది అని చెప్పి చెప్తారు. అంత గొప్పది. అందుకనే ఉద్ధవుడు వెంటనే రాగానే పలువురు సాష్టాంగ నమస్కారం చేస్తారు. అటువంటి భక్తి అనేటువంటి చాలా ముఖ్యం. అటువంటి భక్తి వీరికి కలిగింది కాబట్టి వచ్చాము కాబట్టి కానీ ఈ భాగవతాన్ని బట్టి ఈ రెండు మాటలు చెప్పాల్సి వచ్చింది. చాలా దీనికోసం మన్నించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అది త్వరలో ఈ భాగవత సప్తాహం ఇక్కడ నడవాలి. మనందరం కూడా ఆ చివరి రోజు సభలో పాల్గొనాలి అని చెప్పి ఆ కృష్ణ పరమాత్మ ప్రార్థిస్తూ స్వస్తి.